నమస్తే అన్న, అందరికీ నమస్కారం. అహ్మదాబాద్ నుంచి లండన్కు వెళుతూ ఉన్న ఎయిర్ ఇండియా విమానం ఘోర ప్రమాదానికి గురైన విషయం అందరికీ తెలిసిందే. అలాగే దీనిపైన ఎయిర్ ఇండియా కీలక ప్రకటన చేసింది. ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంలో మృతులపైన విమానయాన సంస్థ కీలక ప్రకటన చేసింది. AI 171 విమానంలో ప్రయాణించిన 242 మంది ప్రయాణికులలో 241 మంది మృతి చెందినట్లు సోషల్ మీడియా ద్వారా వెల్లడించింది. ప్రాణాలతో బయటపడిన ప్రయాణికుడికి ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నట్లు పేర్కొంది. మృతుల్లో 222 మంది ప్రయాణికులు కాగా 12 మంది సిబ్బంది అని వెల్లడించింది. అందులో 169 మంది భారతీయులు, 53 మంది బ్రిటన్ పౌరులు, 7 పోర్చుగీసు వాసులు, కెనడాకు చెందిన ఒక దేశస్థుడు ప్రాణాలు కోల్పోయినట్లు తెలిపింది. అలాగే భారత సంతతికి చెందిన బ్రిటన్ పౌరుడు చికిత్స పొందుతూ ఉన్నట్లు వెల్లడించింది. భవనం పైన కుప్పకూలడంతో 24 మంది మెడికోలు చనిపోయారు. దీంతో మొత్తం మృతుల సంఖ్య 265కు చేరుకుందని చెప్పి ఎయిర్ ఇండియా ప్రకటించింది. విమాన ప్రమాదంలో ప్రాణాలు విడిచిన బాధిత కుటుంబాలకు అండగా ఉంటామని ఎయిర్ ఇండియా స్పష్టం చేసింది. సంస్థ నుంచి అహ్మదాబాదుకు సిబ్బందిని పంపామని, ఘటనపైన విచారణ అధికారులు పూర్తి సహకారం అందిస్తామని చెప్పి వెల్లడించింది. ఇప్పటికే హాట్ లైన్ నెంబర్లను కూడా అందుబాటులోకి తెచ్చినట్లు పేర్కొంది. ఈ సందర్భంగా మీడియాకు ఒక విజ్ఞప్తి చేసింది. ప్రయాణికుల సమాచారం కోసం కేటాయించిన హాట్ లైన్ నెంబర్కు ఫోన్ చేయవద్దని చెప్పి కోరింది. ఏది ఏమైనా సరే కానీ విమాన ప్రయాణం అనేది కువైట్ కానీ గల్ఫ్ దేశాలలో ఉన్న భారతీయులకు చాలా దగ్గర సంబంధాలు ఉంటాయి. ఎందుకంటే మనం ఇండియా నుంచి కువైట్కు వెళ్ళాలన్నా, కువైట్ నుంచి ఇండియాకు వెళ్ళాలన్నా, గల్ఫ్ దేశాలకు వెళ్ళాలన్నా, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడికి వెళ్ళాలన్నా సరే కానీ విమానంలో అయితే ప్రయాణిస్తూ ఉంటాము. అటువంటి విమాన ప్రమాదంలో కూడా భారతదేశ చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా అతిపెద్ద ఘోర ప్రమాదం జరిగింది. ఎంతో మంది మనం చూసుకుంటే ఒక అమ్మాయి కొత్తగా పెళ్ళైతే ఆమె యొక్క భర్త లండన్లో డాక్టర్గా పనిచేస్తూ ఉంటే వెళుతూ ఉంటే ఆమె చనిపోయింది. అలాగే ఒకే కుటుంబానికి చెందిన 5 మంది చనిపోయారు. ఇలా చాలా మంది మనం చూసుకుంటే భారతదేశానికి పర్యాటకులుగా వచ్చిన ఇద్దరు బ్రిటన్ పౌరులు మనం చూసుకుంటే భారతదేశంలో ఉండడం చాలా ఆనందంగా ఉంది. దేశం విడిచి వెళుతూ ఉంటే బాధగా ఉందని చెప్పి వాళ్ళు పోస్ట్ చేసిన ఇన్స్టాగ్రామ్ రీల్ కూడా అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఏది ఏమైనా సరే కానీ ఈ యొక్క విమాన ప్రమాదంలో ఒకే ఒక వ్యక్తి అయితే ప్రాణాలతో బయటపడడం జరిగింది. ఏది ఏమైనా సరే కానీ ఇటువంటి ప్రమాదాలు మళ్ళీ జరగకుండా ఉండాలని చెప్పి ఆ యొక్క భగవంతుని కోరుకుంటూ, అలాగే వాళ్ళ యొక్క ఆత్మకు శాంతి కలగాలని ఆ యొక్క భగవంతుని ప్రార్థిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.